Vijayawada వరద ప్రభావిత ప్రాంతాల్లో చిన్నజీయర్ స్వామి ఆహారం, నీరు పంపిణీ చేశారు. ట్రాక్టర్ పై వీధి వీధికి తిరుగుతూ బాధితుల్ని కలుస్తూ ఆహార పొట్లాలు పంచారు. ప్రజలు నిరుత్సాహానికి గురి కావద్దని, త్వరలోనే సాధారణ పరిస్థితులు నెలకొంటాయని భరోసా ఇచ్చారు. జిఆర్ ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా వివిధ ప్రాంతాల్లో నిత్యాన్నదానం పంపిణీ ప్రారంభించారు.
అన్నా, నేను ఊర్లో ఉన్నా.
Vijayawada వరద ప్రభావిత ప్రాంతాల్లో చిన్నజీయర్ స్వామి ఆహారం పంపిణీ చేస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఆహారం, తాగునీరు అందక ఇబ్బంది పడుతున్న వారికి ఆహారం, తాగునీరు పంపిణీ చేశారు. ట్రాక్టర్ పై కూడా వీధి వీధికి తిరుగుతూ బాధితుల్ని కలుస్తూ ఆహార పొట్లాల్ని పంచారు. చిన్నజీయర్ స్వామి ఎడ్యుకేషనల్ ట్రస్ట్ ద్వారా వివిధ ప్రాంతాల్లో నిత్య అన్నదానం పంపిణీని ప్రారంభించారు.
ఓ సారీ ఉందిగా.